Hi viewers, welcome to Oneindia Telugu. గత అర్ధరాత్రి టైంలో అంటే సుమారు కూడా 2:30 గంటల ప్రాంతంలో వినుకొండకు 20 కిలోమీటర్ల దూరంలో నైరుతి దిశలో అయితే భూ ప్రకంపనలు రావటం జరిగింది. ఇది భూ ఉపరితలానికి 10 కిలోమీటర్ల లోతుగా ఉన్న నేపథ్యంలో తీవ్రంగా భూకంపం వచ్చినట్లయితే అక్కడ స్థానికులు అయితే ఫీల్ అయ్యారు. కానీ ఆ తక్కువ లోతు వల్ల అలా ఫీల్ అవ్వటం జరిగింది. కానీ పెద్దగా అయితే ఈ భూకంపం అనేది రాలేదు. కానీ అక్కడ ఆ నైట్ టైం తమ ఇళ్లలో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా కదిలాయనని చెప్పైతే మొత్తానికి అక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే చెప్తూ ఉన్నారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే వినుకొండకి 20 కిలోమీటర్ల దూరంలో ఈ భూకంపం అనేది సంభవించింది. దీంతో పాటు దర్శి ప్రాంతంలో కూడా భూ ప్రకంపనలు వచ్చినట్లు అక్కడ స్థానికులు కూడా చెప్తున్నారు. తాము ఇళ్లలో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా కదిలినట్లు ఫీల్ అయ్యామని అయితే వాళ్ళంతా కూడా చెప్తున్నారు. అంటే భారీ భూకంపం కాకపోయినప్పటికీ కూడా భూ ప్రకంపనలు రావడంతో ఒక్కసారిగా అక్కడంతా కూడా అలజడి వాతావరణం అనేది నెలకొంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే విజయవాడకు 115 కిలోమీటర్ల దూరంలో ఈ భూకంపం అనేది సంభవించడం జరిగింది. ఈఎంఎస్సి, ఎన్ఎస్సి కూడా ఈ భూకంపాన్ని ధృవీకరించారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ వినుకొండ ప్రాంతాలు, దర్శి ప్రాంతాలలో గతంలో ఎన్నడూ కూడా భూ ప్రకంపనలు అనేది రాలేదు. సో ఫస్ట్ టైం ఇక్కడ వచ్చినాయి కాబట్టి ముందు ముందు మరింత పెద్ద ఎత్తున భూ ప్రకంపనలు, భూకంపాలు వచ్చే అవకాశం ఉందని చెప్పి అయితే నిపుణులు అయితే చెప్తూ ఉన్నారు. ఇది కూడా ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, One India News Telugu, Vijayawada.